AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని మార్కెట్ యార్డు నందు నిర్వహించిన స్త్రీ శక్తి కార్యక్రమంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ప్రజలు వారి సమస్యలను చెప్పుకునేందుకు ఏర్పాటు చేసిన టోల్ ఫ్రీ నెంబర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ ప్రజలు వారి సమస్యలను చెప్పుకోలేకపోతున్నారని, అందుకోసమని తాను చంద్రబాబు నాయుడు 30 సంవత్సరాలలో 4 సార్లు సీఎం అయిన సందర్భంగా ఆళ్లగడ్డ ప్రజల కోసం ఒక టోల్ ఫ్రీ నెంబర్ను లాంచ్ చేయడం జరుగుతుందని, ఏ సమస్య ఉన్నా కూడా ఈ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేస్తే ప్రతి ఒక్కరికి పరిష్కారం జరుగుతుందని తెలిపారు. ప్రజల సమస్యల కోసం ఏర్పాటు చేసిన 9993339350 నంబర్ ఈ నెల 4వ తేదీ నుంచి పనిచేస్తుందని, వాట్సాప్ ద్వారా, మెసేజ్ ద్వారా, ఫోన్ కాల్ ద్వారా తమ సమస్యలను పొందుపరచవచ్చని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. జీవితమంతా భూమా కుటుంబం ప్రజల కోసమే అంకితమని, గతంలో వారి నాన్న, పెదనాన్న, అమ్మ అందరూ ప్రజల కోసమే పనిచేశారని, ఇప్పుడు తాను కూడా వారి బాటలోనే ప్రజల కోసం పనిచేస్తున్నానని, రాబోయే రోజుల్లో కూడా తమ కుటుంబం అంతా ప్రజల కోసమే పనిచేస్తారని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు.
కొట్టిన మెసేజ్ పెట్టిన వెంటనే మా సమస్య తీరుతుందన్న నమ్మకం మీకు వచ్చేలాగా మేము పనిచేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ఈ నంబరు దయచేసి అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి 9993339350 మీకు గుర్తు పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందని ఈ నంబర్ కూడా పెట్టడం జరిగిందని మరొకసారి తెలియజేసుకుంటూ, మీ ప్రతి ఒక్క ఇంటికి నంబర్ వస్తుంది, ప్రతి ఒక్క సెల్ ఫోన్ లో ఈ నంబర్ ఉండాలి. మీది ఏ సమస్య వచ్చినా ఈ నంబర్ కి ఫోన్ చేసిన వెంటనే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అధికారులు వెంటనే వచ్చి ఆ సమస్యని తీరుస్తారని చెప్పి మరొకసారి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ ప్రోగ్రామ్ ఈ రోజు లాంచ్ చేయడానికి ముఖ్య కారణం కూడా మహిళలు, మీరు ఎటువంటి సమస్యలు కావచ్చు, మీ ఇంట్లో కొట్లాట కావచ్చు, మీ భర్త విషయంలో కావచ్చు, మీరు ఏదైనా ఉద్యోగానికి పోయినప్పుడు ఎవరైనా ఇబ్బంది పెట్టే కార్యక్రమం కావచ్చు, లేకపోతే మీకు బ్యాంకుల కాడ గంటలు గంటలు నిల్చుంటుంటే మీకు ఇబ్బంది కావచ్చు, పొదుపు సమస్యలు కావచ్చు, లేకపోతే ఆర్థిక సమస్య కావచ్చు, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేని సమస్య కావచ్చు, ఏ సమస్య అయినా ఈ నంబర్ కి ఫోన్ చేయండి. వెంటనే దానికి మా అధికారులు కావచ్చు, మా నాయకులు స్పందిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక్కడ చాలా మంది తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఈ కార్యక్రమంకి రావడం జరిగింది. ఈ నంబర్ వాళ్ళ ద్వారా మీ అందరూ కూడా చేరవేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమం ద్వారా మీరందరూ కూడా ఒకటే తెలియజేసుకుంటున్నారు ఏంటంటే, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము, ఎన్డీఏ ప్రభుత్వము ఎల్లప్పుడూ కూడా మహిళలకి రక్షణ కలిగించే విషయంలో కావచ్చు, మీకు పనులు చేసే విషయంలో కావచ్చు, మీ పిల్లలకి భవిష్యత్తు, మంచి భవిష్యత్తు ఇచ్చే విషయంలో కావచ్చు, అన్ని విధాలుగా కూడా మేము అందుబాటులో ఉండి కార్యక్రమాలు చేస్తాం.
ఈ రోజుతో చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 30 సంవత్సరాలు అవుతుంది. ఈ 30 సంవత్సరాల్లో ఈ రాష్ట్రం, ఉమ్మడి రాష్ట్రం ఏ విధంగా బాగుపడింది అనేది నా నోటితో నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు IT రంగంలో హైదరాబాద్ ఒక తెలంగాణ అంటే ఈరోజు IT రంగంలో హైదరాబాదు దేశ ప్రపంచం మొత్తం కూడా తెలియడానికి కారణము చంద్రబాబు నాయుడు గారు. ఐటీని తీసుకొచ్చింది రాష్ట్రానికి. దేశంలోనే చాలా మందికి IT అంటే తెలియని సందర్భంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఐటీని సెక్టర్ని తీసుకొచ్చి ఎంతో మంది చదువుకున్న పిల్లలని ఈరోజు విదేశాల్లో ఉద్యోగాలు చేసుకోవడమే కాకుండా వాళ్ళ కింద కొన్ని వందల మంది పనిచేసే స్థాయిలో ఉన్నారు అంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు రైతులు ఏ విధంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా రైతులు బాగుపడినారు, ఏ విధంగా రైతులకు సబ్సిడీలు వచ్చినాయి, ఏ విధంగా ప్రాజెక్టులు పూర్తయి రైతులు బాగుపడినారనే సంగతి ఏ రైతు కూడా మర్చిపోలేదు. అంతెందుకు, ఈరోజు తెలుగు గంగ కింద రైతులు బాగుపడుతున్నారు, కేసీ కెనాల్ కింద రైతులు బాగుపడుతున్నారు, హెచ్ఎన్ఎస్ఎస్ కింద రైతులు బాగుపడుతున్నారు. ఈ రాయలసీమలో రైతులు బాగుపడితే చూసే మొదటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ప్రాజెక్ట్ అన్ని పూర్తి చేసి కేవలం కృష్ణా నీళ్ళే కాకుండా గోదావరి నీళ్లు రాయలసీమకు తీసుకొచ్చి రాయలసీమని రత్నాల సీమగా మార్చాలని కలలు కంటున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైతే నేను ప్రజల గురించి ఆలోచిస్తాను, ప్రజల కోసమే పనిచేస్తాను, ప్రజల కోసమే బతుకుతానని చెప్పి ఆయన నిర్ణయం తీసుకొని రాజకీయాలకు వచ్చాడో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రజా సమస్యల గురించి మాట్లాడుతున్నాడు, ప్రజా సమస్యల గురించి కొట్లాడుతున్నాడు, ప్రజా సమస్యలు తీరుస్తున్నాడు. అటువంటి నాయకుడు, అటువంటి నాయకత్వం ఈ రాష్ట్రానికి, దేశానికి ఎంతో ముఖ్యము. మేమందరం కూడా చాలా గర్వంగా ఈరోజు వచ్చే తరాలు కూడా ఆయనను స్ఫూర్తిగా తీసుకొని రాజకీయాలకు వచ్చి రాజకీయాలు చేయాలని చెప్పి ఎన్నో సందర్భాలు ఆయన కూడా చెప్పడం జరిగింది. ఈరోజు మేము కూడా ఆయనను స్ఫూర్తిగా తీసుకొని గతంలో శోభా నాగిరెడ్డి గారు కావచ్చు, భూమా నాగిరెడ్డి గారు కావచ్చు, ఎస్వి సుబ్బారెడ్డి గారు కావచ్చు, శేఖర్ రెడ్డి గారు కావచ్చు, ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీకి మా కుటుంబం ఏ విధంగా పనిచేసింది, మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారిని స్ఫూర్తిగా తీసుకొని మా కుటుంబం ఏ విధంగా రాజకీయాలకు ముందుకు వచ్చిందో అందరికీ తెలిసిన విషయమే. వచ్చే తరాలు కూడా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ అన్న గారిని స్ఫూర్తిగా తీసుకొని రాజకీయాలు చేసి రాష్ట్రంలోనే, ఈ ఆళ్లగడ్డలోనే అందరూ కూడా బాగుండేటట్టుగా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.